అదిలాబాద్ జిల్లా SNSPA కార్యక్రమంలో భాగంగా మంగళవారం గుడిహత్నూర్ మండలం తోసం ప్రైమరీ స్కూల్లో ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక నిపుణుల వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్లు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మాట్లాడుతూ స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రత్యేక నిపుణుల వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమాలు జిల్లా వైద్య శాఖ అధికారి నరేందర్ రాథోడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతోందన్నారు.
అవసరమైతే అక్కడ వరకు దాదాపు చేరు పండుగ అయితాయి. పండుగ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇంకొక వారం కూడా బడికి పంపించరు. అంటే ఏదో ఫంక్షన్ ఉంది, మళ్ళీ ఇంకొక వారం తర్వాత పంపిస్తాము, రెండు వారాల తర్వాత పంపిస్తాము, అట్లా ద్వారా పీవీటీజీ హ్యాబిటేషన్స్ కి పోయి మళ్ళీ అక్కడ సేవలు ఇవ్వడం జరుగుతుంది. వన్ జీరో టూ అంబులెన్స్ ఉన్నాయి. తర్వాత ఐటీడీఏ ద్వారా ఇంకా అవ్వల్ అంబులెన్సెస్ ఉన్నాయి. అంటే అంబులెన్సెస్ కొరత ఎక్కడ లేవు. ఎక్కడైనా అవసరమైతే అక్కడ వరకు దాదాపు చేరుకొని అక్కడ నుంచి రిమ్స్, రిమ్స్ నుంచి మళ్ళీ మీ ఇంటికి, అవసరమైతే రిమ్స్ నుంచి హైదరాబాద్, అవి అన్ని కూడా చేయడానికి చాలా మన వసతులు ఉన్నాయి. కాబట్టి మీ అందరితో అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి మనం ఆరోగ్యం పైన శ్రద్ధ తప్పకుండా పెట్టాలి. ఆరోగ్యంతో పాటు మీ పిల్లలకి బడికి దయచేసి డైలీగా పంపించండి. అవి కూడా ఒకటి అందరూ మనం కూడా గుర్తుంచుకోవాలి. నేను నా ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాము. నాకు మొన్న కొంత ఒక చిన్న ఇంజరీ అయినా కూడా నేను కూడా రిమ్స్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇంతకుముందు నా మా ఫాదర్ ఇన్ లా మదర్ కూడా ట్రీట్మెంట్ రిమ్స్లోనే తీసుకున్నాము. మా లేదు అంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉట్నూరు ఉంది, సిహెచ్సి బోత్ ఉంది, సిహెచ్సి నార్నూర్ ఉంది, తర్వాత రిమ్స్ ఉన్నాయి. అంటే ఇటు.